Hi friends, welcome to mydreamsworld. Kiran sir, ఏంటి ఒక అమ్మాయి మీకు ఈ లెటర్ ఇవ్వమని చెప్పింది, ఎవరు? తెలియదు సార్. కిరణ్ లెటర్ తీసుకుని ఓపెన్ చేస్తాడు. నమస్తే సార్, నేను ఐశ్వర్యని. ఈ పాటికి మీకు విషయం తెలిసే ఉంటుంది. మీకు ఇచ్చిన మాట ప్రకారం నేను శక్తికి డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోతున్నాను. ఒక మనిషి అనుమానానికి అత్యాశకి బలైన జీవితం నాది. నా మీద పడిన నింద అబద్ధమని నేను నిరూపించుకోలేను. స్వర్ణని ఇబ్బంది పెట్టకండి, నా వల్ల మీకు ఎలాంటి సమస్య ఉండదు. Bye sir. Letter చదివి షాక్ అవుతాడు. ఇదేంటి, నేను తనతో మాట్లాడే లోపే ఐశ్వర్య ఈ నిర్ణయం ఎందుకు తీసుకుంది? నేనే ఆలస్యం చేసినట్టున్నాను. ఫోన్ తీసి శక్తి నెంబర్కి కాల్ చేశాడు. కానీ శక్తి ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఆలోచిస్తూ ఉండిపోయాడు. మీనా, బాలాజీ కంగారుగా శక్తి దగ్గరికి వస్తారు. బెడ్ మీద కూర్చుని బాధపడుతూ ఉన్నాడు. లెటర్ మీనా చేతిలో పెడతాడు. లెటర్ చదివి శక్తి వైపు చూస్తుంది. ఏంటిది? ఐశ్వర్య వెళ్ళిపోవడం ఏంటి? ఎక్కడికి వెళ్ళుంటుంది? తెలియదు. తను ఎక్కడుందో మనకి తెలియకూడదు అనుకుంది. అందుకే తన మొబైల్ ఐడి, తన ఉనికినే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయింది. అలా ఎలా వెళ్ళిపోతుందిరా? జరిగిన దానివల్ల తను డిస్టర్బ్ అవ్వడం కరెక్టే, కానీ ఇలాంటి నిర్ణయం తీసుకోవడం ఏంటి? లేదురా, అందరిలానే నేను కూడా తనని అపార్థం చేసుకుని అనకూడని మాట అనేశాను. ఈ బంధం ఇంత భారంగా ఉంటుందని అనుకోలేదు. భరించలేకపోతున్నాను ఐశ్వర్య. ఆ విషయం తను మర్చిపోయింది అనుకున్నాను, కానీ ఆ మాట తన మనసుని గాయం చేసింది అని తెలుసుకోలేకపోయాను. తన మనసు ఎంత గాయపడి ఉండకపోతే ప్రాణంగా ప్రేమించిన నన్ను వదిలేసి వెళ్ళిపోతుంది చెప్పు? తప్పు నాదే కదా. బాలాజీ భుజం మీద చెయ్యి వేయడంతో బాధని ఆపుకోలేక బాలాజీని పట్టుకుని ఏడుస్తాడు. శక్తి, ఊరుకోరా, చూడు ఐశ్వర్య ఎక్కడున్నా వెతికి తీసుకొద్దాం, నువ్వు బాధపడకు. మీనా వైపు చూసేసరికి తను కూడా ఏడుస్తూ కనిపించింది. మీనా, నువ్వు కూడా ఏంటి? ప్లీజ్ ముందు ఐశ్వర్యని వెతుకుదాం. సరే. అన్ని చోట్ల ఎంక్వైరీ చేసిన ఐశ్వర్య ఆచూకీ తెలియకపోవడంతో నిరాశగా ఇంటికి చేరుకున్నారు. శక్తి, బాధపడకు, ఐశ్వర్య ఖచ్చితంగా తిరిగి వస్తుంది. శక్తి మౌనంగా ఉండిపోయాడు. ఇక్కడే ఉంటే బాధపడుతూ కూర్చుంటావు, ఫ్లాట్కి వచ్చేరా. వద్దు, నేను బాగానే ఉన్నాను, మీరు వెళ్ళండి. అది కాదురా, ప్లీజ్, నాకు ఒంటరిగా ఉండాలని ఉంది. సరే, నీ ఇష్టం. ఇద్దరూ అక్కడి నుండి బయటకు వస్తారు. మీనా వెనక్కి ఆగిపోవడంతో బాలాజీ వెనక్కి తిరిగి చూస్తాడు.
ఐశ్వర్య ఇలా ఎందుకు చేసింది? పిచ్చిగాని పట్టిన దానికి అందరినీ వదిలేసి తను ఎలా ఉండగలదు? చిన్నప్పటి నుంచి ఎదురు చూసిన ప్రేమ అబద్ధమని తెలిసేసరికి తట్టుకోలేకపోయింది మీనా. కావచ్చు, కానీ శక్తి ప్రేమ నిజమే కదా. తన ప్రేమని ఎలా వదులుకోగలిగింది? తను చేసింది పిచ్చి పనిలా మనకి అనిపించవచ్చు. శరీరం మీద గాయాల కంటే మనసుకి తగిలే గాయాలే ఎక్కువ బాధను కలిగిస్తాయి మీనా. ఐశ్వర్య మనసుకి అయిన గాయాన్ని, ఆ పెయిన్ని మనం ఎవరం ఊహించలేం. నిజమే, కానీ అది ఏమైనా చేసుకుంటుందేమో అని భయంగా ఉందిరా. అలా ఏం కాదు, పాజిటివ్గా ఆలోచించు మీనా. తన మనసు కుదుటపడిన తర్వాత తప్పకుండా తిరిగి వస్తుంది. తిరిగి వచ్చేది అయితే అసలు వెళ్ళేది కాదు, తను తిరిగి రాదు. సరే, మనమే వెతికి పట్టుకుందాం. అది సాధ్యమే అంటావా? సాధ్యమే, నువ్వేం టెన్షన్ పడకు, రా వెళ్దాం. లేదు, శక్తి చాలా అప్సెట్గా ఉన్నాడు, మనం కూడా ఇక్కడే ఉందాం. ఇక్కడ ఇంట్లో వాళ్ళు ఏమైనా ఏమీ అనుకోరు, ప్లీజ్ బాలాజీ. ఐశ్వర్య ఫోటో పట్టుకుని గుండెలకు హత్తుకుంటాడు శక్తి. సారీ, నేను కోపంలో అన్నమాట నీకు ఇంత బాధని కలిగించిందని నాకు తెలియలేదు. ప్లీజ్ ఐశ్వర్య, తిరిగొచ్చేయ్, నువ్వు లేకుండా నేను ఉండలేను. శక్తి ఫోన్ రింగ్ అవడంతో కళ్ళు తుడుచుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు. నాయనమ్మా. ఏరా నాన్న, రేపు ఐశ్వర్యని తీసుకుని వచ్చేస్తున్నావుగా? నాయనమ్మా. ఏంట్రా, అంతా బాగానే ఉంది కదా? అంతా బాగానే ఉంది. మరెందుకు నీ గొంతు అలా ఉంది? అది జలుబు చేసింది నాయనమ్మ. అలాగా, ఆవిరి పట్టు తగ్గుతుంది. ఏంటి? సరే, ఆవిరి ఎలా పట్టాలో నీకు తెలుసా? తెలీదు కదా. ఐశ్వర్యకి ఫోన్ ఇవ్వు, నేను చెప్తాను. వద్దు నాయనమ్మ, మెడిసిన్ వేసుకున్నాలే, తగ్గిపోతుంది. సరే అయితే, ఇంతకీ రేపు వస్తున్నారా లేదా? లేదు, రావట్లేదు. ఐశ్వర్యకి ఇక్కడ పనుంది, అది అయిన తర్వాత వస్తాం. అలాగా, సరే, త్వరగా పూర్తి చేసుకుని వచ్చేయండి. అలాగే నాయనమ్మ, ఉంటాను. సరే నాన్న, జాగ్రత్త. ఫోన్ కట్ చేసి ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఈ విషయం మీ దగ్గర ఎన్నాళ్ళు దాచగలనో నాకు తెలీదు నాయనమ్మ, కానీ నేను ఊరికి రావడం అంటూ జరిగితే అది ఐశ్వర్యతో మాత్రమే. రంజిత్, నీకు తెలుసా, ఐశ్వర్య ఆస్తి మొత్తం ఆ శక్తి పేరు మీద రాసేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. వాట్? ఎక్కడికి వెళ్ళింది? నాకేం తెలుసు, ఆ మీనాక్షి మాట్లాడుతుంటే విన్నాను. రంజిత్ ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఏం మాట్లాడవేంటి రంజిత్? ఆస్తి లేకపోతే మన పిల్లల పరిస్థితి ఏంటి? కార్తీక్ ఇంకా స్టడీస్ పూర్తి కాలేదు, మానస పెళ్లి చేయాలి, ఇప్పుడు ఎలా? ఆగు. ఎలా ఆగను? మీరు ఎలాగో సంపాదించలేరు, మీ నాన్నగారి ఆస్తితో అయినా హ్యాపీగా ఉందామంటే మీ అమ్మ ఆస్తి మొత్తాన్ని ఐశ్వర్య పేరు మీద రాసి చచ్చింది. ఇప్పుడు ఈ ఐశ్వర్య ఏమో దాని మొగుడు పేరు మీద ఆస్తి రాసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? రంజిత్ ఏదో చెప్పబోతుండగా మానస డోర్ కొట్టడంతో సైలెంట్గా ఉండిపోయారు.
డాడ్, మీకోసం లాయర్ గారు వచ్చారు. సరే, వస్తున్నానని చెప్పు. అలాగే డాడ్. మానస అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాసేపటికి లాస్యని తీసుకుని బయటికి వస్తాడు. నమస్తే సార్. నమస్తే, కూర్చోండి. Thank you. Aishwarya madam మీకు ఈ డాక్యుమెంట్స్ ఇవ్వమని చెప్పారు. నేను ఊరికి వెళ్ళడం వల్ల మీ దగ్గరికి రాలేకపోయాను. కొన్ని డాక్యుమెంట్స్ తీసి రంజిత్ చేతికి ఇస్తాడు. డాక్యుమెంట్స్ చూసి ఆశ్చర్యంగా లాయర్ వైపు చూస్తాడు. తన ప్రాపర్టీలో సగభాగాన్ని మీ ఇద్దరి పిల్లల పేరు మీదకి బదిలీ చేశారు. కార్తీక్ మేజర్ అయ్యే వరకు గార్డియన్గా మీ పేరే రాశారు. 6 మంత్స్ తర్వాత ఆస్తి పూర్తిగా కార్తీక్కి చెందుతుంది. ఇదంతా తను ఎప్పుడు చేసింది? ఒక నెల క్రితం చేయించారు సార్. మొన్న మీకు బెయిల్ ఇచ్చిన రోజున ఈ డాక్యుమెంట్స్ మీకు ఇవ్వమని చెప్పి నాకు ఇచ్చారు. వెళ్ళొస్తాను సార్. లాయర్ అక్కడి నుండి వెళ్ళిపోయారు. మానస కోపంగా గదిలోకి వెళ్ళడం గమనించి లాస్య వెనకాలే వస్తుంది. ఆస్తి మొత్తం మనకి వస్తుందని చెప్పావు, ఇప్పుడేంటి సగభాగం మాత్రమే ఇచ్చింది? ఓ సిప్పిచ్చిదానా, ఆ సగం ఆస్తే మనం జీవితాంతం కూర్చుని తిన్నా తరగదు. అయినా మిగిలిన ఆస్తి ఎక్కడికి పోతుంది చెప్పు? ఆ శక్తి పేరు మీదే ఉంది కదా. ఐశ్వర్య ఎలాగూ విడాకులిచ్చి వెళ్ళిపోయింది. నువ్వు జాగ్రత్తగా శక్తిని లైన్లో పెట్టావనుకో, అది కూడా మనకే దక్కుతుంది. అమ్మా, పోయి పోయి ఆ సెకండ్ హ్యాండ్ గాడిని నాకంట కడతావా? అలా అనుకుంటే మీ డాడీ కూడా సెకండ్ హ్యాండే, నేను కాపురం చేయడం లేదా? అది కాదు, శక్తి అంటే నీకు ఇష్టమే కదా. అది అందంగా ఉంటాడు కదా, ఇష్టమే. ఆస్తి లేదని వదిలేశాను, కానీ లేదంటే ఐశ్వర్యకి ఛాన్స్ ఇవ్వకుండా నేనే లైన్లో పెట్టేదాన్ని. మరి ఇప్పుడు ఆ ఆస్తి కూడా ఉందిగా. పైగా వాడు ఐశ్వర్యతో కాపురం చేసింది 3 నెలలే. ఆ 3 నెలల్లో కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నదే లేదు. ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. నిజమే మామ్. సరే, ఇక నేను చూసుకుంటాను. శక్తి ఒక చోట వెయిట్ చేస్తూ ఉన్నాడు. కిరణ్ జీప్ దిగి శక్తి దగ్గరికి వస్తాడు. చెప్పండి సార్, ఏమైనా తెలిసిందా? లేదు. ఐశ్వర్య రెగ్యులర్గా వెళ్ళే ప్లేసెస్ అన్నీ చెక్ చేసేసాం. మీ గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్లు ఉన్న అన్ని ఊర్లు చెక్ చేసాం. But no use. తన రిలేటివ్స్, బిజినెస్ పార్ట్నర్స్ కూడా ఏమీ తెలియదంటున్నారు. శక్తి అసహనంగా చూస్తూ ఉండిపోయాడు. సారీ శక్తి, తను వెళ్ళిపోయి 1 మంత్ అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి క్లూ దొరకలేదంటే తను ఎక్కడుందో ఎవరికి తెలియకూడదు అని చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుంది. అవును సార్. పోనీ పేపర్ ప్రకటనిస్తే? వద్దు సార్, అలా చేస్తే తను ఉన్న చోటు వదిలి వేరే చోటుకు మారే అవకాశం ఉంది. తనని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సరే, నేనే అన్ని స్టేషన్కి ఇన్ఫామ్ చేసి సీక్రెట్గా ఎంక్వైరీ చేయమంటాను. Don't worry, తను ఖచ్చితంగా దొరుకుతుంది. Thank you sir. సరే, నేను వెళ్తాను. కిరణ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. శక్తి ఆలోచిస్తూనే కార్ డ్రైవ్ చేస్తూ ఇంటికి బయలుదేరాడు.
ఐశ్వర్య ఆలోచనలతో మైండ్ అంతా గందరగోళంగా మారడంతో ముందు వస్తున్న కార్ని గమనించలేదు. ఆ కార్ దగ్గరికి వచ్చేసరికి స్టీరింగ్ పక్కకి తిప్పుతాడు. కార్ బ్యాలెన్స్ తప్పి చెట్టును ఢీకొట్టి ఆగిపోయింది. బాలాజీ కంగారుగా హాస్పిటల్కి వస్తాడు. శక్తి దగ్గరికి వచ్చేసరికి గాయాలకి ఫస్ట్ ఎయిడ్ చేస్తున్నాడు doctor. Shakti, are you okay? No problem, చిన్న దెబ్బలే. డాక్టర్ కట్టుకట్టి బయటికి వెళ్ళిపోయాడు. బాలాజీ నెమ్మదిగా దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. ఏమైందిరా? చిన్న యాక్సిడెంట్ అంతే. శక్తి, నేను చూస్తుంటే భయం వేస్తుందిరా. ఇంటికి కూడా ఫోన్ చేసి మాట్లాడడం లేదు. బామ్మ రోజు నాకు ఫోన్ చేసి అడుగుతుంది. ఎన్ని రోజులని నేను దాచగలను? ఏదో ఒకటి మేనేజ్ చేయరా. నేను మాట్లాడితే నాయనమ్మ కనిపెట్టేస్తుంది. సరే, ఫస్ట్ ఇంటికి పద, తర్వాత ఆలోచిద్దాం. శక్తిని తీసుకుని బయటికి వస్తాడు. ఇంతలో నర్స్ వచ్చి ప్రిస్క్రిప్షన్ ఇవ్వడంతో శక్తిని బయటే కూర్చోబెట్టి బాలాజీ షాప్ దగ్గరికి వెళ్తాడు. బాలాజీ రావడం ఆలస్యమయ్యేసరికి శక్తి పైకి లేచి ముందుకు నడుస్తాడు. ఇంతలో పక్క రూమ్ నుండి ఒక డాక్టర్ బయటకు వచ్చింది. హాయ్ శక్తి, మీరేంటి ఇక్కడ? చిన్న యాక్సిడెంట్ మేడం. ఓ, కొంచెం జాగ్రత్తగా ఉండండి. చూసుకుంటాను డాక్టర్. అది సరే, మీ మిసెస్ ఎక్కడ? 1 మంత్ దాటింది, చెకప్కి రాలేదు. తను ఊర్లో లేదు. అవునా, పర్లేదు, అక్కడ దగ్గరలో డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పండి. స్కాన్ తీయాలి అండ్ ఇంజెక్షన్ కూడా చేయాలి. థర్డ్ మంత్ కదా, స్కాన్ కంపల్సరీ. What? మీరేం చెప్తున్నారు డాక్టర్? అదేంటి, మీ వైఫ్ ప్రెగ్నెంట్ అని మీకు తెలీదా? ప్రెగ్నెంటా? అవును, తనే మీకు స్వయంగా చెబుతాను అని నన్ను చెప్పొద్దు అన్నారు. అంటే మీకు ఈ విషయం చెప్పలేదా? చెప్పలేదా? మీ ఇద్దరికి ఏమైనా గొడవ అయ్యిందా? గొడవ పడినా బాగుండేది డాక్టర్, కానీ సైలెంట్గానే దూరం అయిపోయింది. ఓ చూడండి, ఈ సమయంలో తనకి రెస్ట్ చాలా అవసరం అండ్ పీస్ఫుల్ లైఫ్ కూడా. అన్నీ మర్చిపోయి హ్యాపీగా మీ బిడ్డతో కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి. డాక్టర్ అక్కడి నుండి వెళ్ళిపోయింది. మన బిడ్డ గురించి కూడా నాకు చెప్పకుండా వెళ్ళిపోయావు. అంత కానివాడిని అయిపోయానా? ఇన్ని రోజులు నీ మనసు కుదుట పడిన తర్వాత వస్తావని అనుకున్నాను, కానీ నాతో కలిసి పంచుకోవాల్సిన సంతోషాన్ని కూడా దాచిపెట్టావు అంటే నీకు తిరిగి వచ్చే ఆలోచనే లేదు అని అర్థమవుతుంది. శక్తి ఆలోచిస్తూ బయటికి వచ్చేసరికి బాలాజీ దగ్గరికి వస్తాడు. శక్తిని తీసుకుని ఫ్లాట్ దగ్గరికి వస్తాడు. ఇద్దరు లోపలికి వచ్చేసరికి శివరాం హాల్లో కూర్చుని కనిపించాడు. మీనాక్షి పక్కనే నిలబడి ఉంది. తండ్రిని చూడగానే శక్తి దగ్గరికి వచ్చి తనని హత్తుకుని ఏడుస్తాడు. శివరాం తల నిమురుతూ ఓదారుస్తూనే గదిలోకి తీసుకెళ్లి బెడ్ మీద కూర్చోపెట్టాడు. మీనాక్షి అంతా చెప్పిందిరా, ఇంత జరిగినా నువ్వు మాకెందుకు చెప్పలేదు? శక్తి మౌనంగా ఉండిపోయాడు.
కుటుంబం అంటే సంతోషాన్నే కాదు, బాధని కూడా పంచుకుంటుంది. నువ్వేం బాధపడకు, వెతుకుదాం. ఐశ్వర్య ఎక్కడున్నా క్షేమంగానే ఉంటుంది. ఎక్కడుందో వెతుకుదాం. ఇప్పటి వరకు ఎలాంటి ఆచూకు తెలియలేదు నాన్న, కానీ త్వరగా తను ఎక్కడుందో తెలుసుకోవాలి. తప్పకుండా. ముందు నువ్వు షేవ్ చేసుకుని స్నానం చేసిరా, చూడు ఎలా ఉన్నావో. మీ నాయనమ్మ కానీ నిన్ను ఇలా చూస్తే అంతే. ఇంకా చేస్తానులే నాన్న. సరే, నేను బయలుదేరుతాను. చీకటి పడింది అంటే అమ్మ ఒంటరిగా ఉండాలి. సరే నాన్న, నాయనమ్మకి ఏమీ చెప్పకు. అలాగే, నువ్వు జాగ్రత్తగా ఉండు. శివరాం అక్కడి నుండి వెళ్ళిన తర్వాత శక్తి కిటికీ దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఆకాశం మబ్బులతో నిండిపోయి చిన్నగా వర్షం మొదలైంది. ఆ వర్షాన్ని చూస్తూ ఉండిపోయాడు. వద్దు శక్తి, నాకు జలుబు చేస్తుంది. అరే, నీకు వర్షంలో తడవడం అలవాటు లేదా? లేదు, కానీ ఆ మబ్బులతో మాట్లాడుతాను. హా, మనకిష్టమైన వాళ్ళని తలుచుకుని మనం ఆ మబ్బులకి చెబితే వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే ఆ సందేశాన్ని వాళ్ళకి చేరుస్తాయంట. నిజం శక్తి, కావాలంటే నేను నీకు దూరంగా ఉన్నప్పుడు ట్రై చేసి చూడు, ఆ సందేశం ఖచ్చితంగా నన్ను చేరుకుంటుంది. అబ్బో, అంటే మేఘ సందేశం అన్నమాట. ఐశ్వర్య మాటలు గుర్తు రావడంతో కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. నువ్వు చెప్పింది నిజమే, అయితే నా సందేశం నీకు చేరుకుంటుందని నమ్ముతున్నాను. ప్లీజ్ ఐశ్వర్య, తిరిగి వచ్చేయి. ఒక్కసారిగా మబ్బులు కమ్ముకుని వర్షం మొదలయ్యింది. వర్షం చినుకులు మొహం మీద పడడంతో ఆలోచనల నుండి తేరుకుని బయటికి చూస్తుంది ఐశ్వర్య. ఐశ్వర్య, ఏంటమ్మా వర్షం పడుతుంది కదా, ఆ కిటికీ మూసే. సరే అమ్మమ్మ. కిటికీ క్లోజ్ చేసి గదిలోకి వచ్చింది. బామ్మ టవల్ తీసుకొచ్చి తల తుడుస్తుంది. ఈ టైంలో ఇలా తడవకూడదు. చూసుకోలేదమ్మమ్మ, ధ్యాస ఎక్కడో ఉంటే ఏం తెలుస్తుందిలే. ఐశ్వర్య బామ్మ వైపు చూస్తుంది. ఐశ్వర్య, నువ్వు వచ్చే దగ్గర నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, మీ ఆయనతో ఏమైనా గొడవ పడ్డావా? నేను ఇక్కడ ఉండడం నీకేమైనా ఇబ్బందిగా ఉందా అమ్మమ్మ? చాచా, అలా అంటావేంట్రా, నువ్వు ఇక్కడ ఉండడమే నాకు సంతోషం. అలా అయితే నన్నేం అడగొద్దు. పురిటికి నీ దగ్గరికి వచ్చాను అనుకో, డెలివరీ అవ్వగానే వెళ్ళిపోతాను. ఎక్కడికి వెళ్ళేది? నీకు నేనున్నాను, వెళ్ళిపోతానని మాత్రం అనకమ్మా. నా ఒంట్లో ప్రాణం ఉన్నంత వరకు నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. వెళితే మీ ఆయన దగ్గరికే, లేదంటే నాతోనే ఉండు. అలాగే ఉండు, నీకు పకోడీ చేసి తీసుకొస్తాను. సరే అమ్మమ్మ. బామ్మ నవ్వుతూ కిచెన్లోకి వెళ్తుంది. ఐశ్వర్య ఆలోచిస్తూ ఉండిపోయింది. మన ఐశ్వర్య శక్తి దగ్గరికి ఎలా చేరుకుంటుందో తర్వాత వచ్చే అప్డేట్స్లో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీకు ఈ నవల నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.